Welcome to Digital Class School channel. Dear friends, ఈ వీడియో చాలా ఇంపార్టెంట్ అయినటువంటి వీడియో. గతంలో అనేక రకాల కాంపిటేటివ్ ఎగ్జామ్స్లోను మరియు ఆర్ఆర్బి పరీక్షలలో అడిగినటువంటి అతి ముఖ్యమైన సైన్స్ ప్రశ్న మరియు జవాబుల గురించి ఇక్కడ వివరిస్తున్నాము. నేను వివరించేటువంటి ప్రతి ప్రశ్న చాలా ఇంపార్టెంట్ అయినది కనుక పెన్ను నోట్బుక్ తీసుకొని వీటిని నోట్ చేసుకోండి, లేదా వీలైనప్పుడల్లా ఈ యొక్క వీడియోని చూసి వీటి యొక్క ఆన్సర్స్ను తెలుసుకోండి. సో ప్రశ్న ఏమిటంటే structural and functional unit of life, right? దానికి answer cell. Okay, so structural and functions life life యొక్క స్ట్రక్చరల్ అండ్ ఫంక్షన్ యొక్క యూనిట్ ఏంటి అని అడిగినప్పుడు ఆన్సర్ సెల్. అలాగే మరొక ఇంపార్టెంట్ అయినటువంటి ప్రశ్న ఏమిటంటే which vitamin prevent night blindness? చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి ప్రశ్న ఇది. ఓకే, మనకు రేచీకటి అని అంటాం తెలుగులో, రైట్? కంటికి సంబంధించిన వ్యాధి ఇది. ఈ రేచీకటిని తగ్గించడానికి ఉపయోగపడేటువంటి విటమిన్ ఏది అని అడుగుతూ ఉంటారు. దానికి answer vitamin A. Vitamin A లోపం వలన కంటి చూపు తగ్గుతుంది, అలాగే రేచీకటి వస్తుంది. దీనిని ఇంగ్లీష్లో నైట్ బ్లైండ్నెస్ అని అంటారు. సో ఈ యొక్క నైట్ బ్లైండ్నెస్ని తగ్గించాలి అంటే విటమిన్ ఏ ఉన్నటువంటి ఆహార పదార్థాలను ఎక్కువగా తీసుకోవాలి. మరొక ఇంపార్టెంట్ అయినటువంటి ప్రశ్న ఏమిటంటే blood group universal donor. Very very important అయినటువంటి క్వశ్చన్ ఇది. ఓకే, యూనివర్సల్ డోనర్ అయినటువంటి బ్లడ్ గ్రూప్ ఏది అని ఎగ్జామ్లో అడుగుతూ ఉంటారు. దానికి answer O negative, right? O negative. ఇది చాలా ఇంపార్టెంట్ అయినటువంటి ప్రశ్న. ఓకే, సో ప్రశ్న ఏమిటంటే which blood group universal donor? O negative. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. అలాగే photosynthesis occurs, right? Photosynthesis occurs in which cell organelle, right? ప్రశ్న ఆన్సర్ క్లోరోప్లాస్ట్. క్లోరోప్లాస్ట్ చాలా ఎగ్జామ్లలో ఈ ప్రశ్న అడగడం జరిగింది, right? Photosynthesis occur in which cell organelle. దీనికి ఆన్సర్ క్లోరోప్లాస్ట్. చాలా ఇంపార్టెంట్ అయినటువంటి ప్రశ్న అది. సో మరో ప్రశ్న ఏమిటంటే the largest gland in the human body, right? ఇది లివర్. మానవ శరీరంలో పెద్ద గ్రంథి ఏది అన్నప్పుడు దానికి ఆన్సర్ లివర్. ఓకే, అంటే జీర్ణాశయము. చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి ప్రశ్న. అలాగే మరొక ఇంపార్టెంట్ అయినటువంటి ప్రశ్న ఏమిటంటే ఎస్ఐ యూనిట్ ఆఫ్ హెరిడిటీ. దీనికి answer gene, G E N E, right? Heredity యొక్క ఎస్ఐ యూనిట్ రై అంటే ఏమిటి అన్నప్పుడు ఇంటర్నేషనల్ స్టాండర్డ్ యూనిట్ అన్నప్పుడు gene, right? S I unit of heredity అంటే దానికి ఆన్సర్ జెనీ. ఓకే, సో మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే which part of the brain controls the balance? Cerebellum. చాలా చాలా ముఖ్యమైనటువంటి ప్రశ్న ఇది. Okay, which part of the brain control balance? మన బ్రెయిన్లో ఉన్నటువంటి ఏ భాగము ఓకే బ్యాలెన్స్ కంట్రోల్ అవుతుంది అంటే దానికి answer cerebellum. Next, instrument is used to measure blood pressure, right? So blood ప్రెషర్ని measure చేయడానికి ఏ ఇన్స్ట్రుమెంట్ని ఉపయోగిస్తారు అని ప్రశ్నలను అడుగుతూ ఉంటారు. దానికి ఆన్సర్ స్పైమోమోమీటర్. చాలా ఇంపార్టెంట్ అయినటువంటి ప్రశ్న ఇది, స్పైగ్మో స్పైగ్మోనోమీటర్. ఓకే, సో బీపీని మెజర్ చేయడానికి ఉపయోగించేటువంటి మీ ఇన్స్ట్రుమెంట్ ఏది అని అడిగినప్పుడు స్పైగ్మో స్మైగ్మోనోమీటర్. అలాగే మరొక ఇంపార్టెంట్ అయినటువంటి ప్రశ్న ఏమిటంటే xylem transport dash in plant. So water mineral, water mineral. అలాగే మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న disease caused by deficiency of the body, goitre. ఇది దీనికి answer goitre. So disease caused by deficiency of a iodine. Iodine deficiency అవడం వలన, అంటే అయోడిన్ మినరల్ తక్కువ అవడం వలన మన శరీరంలో వచ్చేటువంటి వ్యాధి ఏమిటి అన్నప్పుడు ఆన్సర్ గాయిటర్, రైట్? అందుకే మనం రోజువారీ ఉపయోగించేటువంటి సాల్ట్లో అయోడిన్ అనేది ఉంటుంది. ఓకే, సో మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న vector of a malaria? Right. So దీనికి answer female Anopheles mosquito. Right. So vector of malaria అన్నప్పుడు దీనికి ఆన్సర్ ఫీమేల్ అనోఫిలస్ మాస్కిటో. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే which vitamin is synthesized by intestinal bacteria? Right. దీనికి answer vitamin K and some of B complex. చాలా ఇంపార్టెంట్ అయినటువంటి ప్రశ్న ఇది, నోట్ చేసుకోండి. Okay, which vitamin is synthesized by intestinal bacteria? Okay, అంటే ఇంటెస్టైనల్ బ్యాక్టీరియా అంటే చిన్న పేగుల్లో ఉండేటువంటి బ్యాక్టీరియా అన్నప్పుడు సింథసైజ్డ్ బై. సో ఇవి దీనికి answer vitamin K and some of B complex. Okay, next important అయిన ప్రశ్న, the study of a insects is called entomology. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఇది. ఓకే, ఇన్సెక్ట్స్ గురించి స్టడీ చేసేటువంటి శాస్త్రం పేరు ఏమిటి అని అడిగినప్పుడు దాని యొక్క ఆన్సర్ ఎంటమోలజీ, నోట్ చేసుకోండి. ఓకే, అలాగే మరొక ప్రశ్న ఏమిటంటే normal human body temperature in dash degree Celsius, thirty seven degree Celsius. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. Normal human body temperature in degree Celsius అని అడిగినప్పుడు answer thirty seven degree Celsius. అలాగే which pigment gives red colour to be blood? Right. So మన శరీరంలో ఉన్నటువంటి రక్తము ఎర్రగా కనపడుతుంది కదా, దానికి ఏ ఫిగ్మెంట్ అన్నప్పుడు హిమోగ్లోబిన్. హిమోగ్లోబిన్ ఫిగ్మెంట్ కారణంగా బ్లడ్ అనేది ఎర్రగా కనబడుతుంది. ఇది చాలా ఇంపార్టెంట్ ప్రశ్న, నోట్ చేసుకోండి. Okay, which pigment gives blood red colour అన్నప్పుడు ఇది హిమోగ్లోబిన్. అలాగే మరొక ప్రశ్న ఏమిటంటే reflex actions are controlled by, right, spinal cord. Reflex actions are controlled by అన్నప్పుడు దానికి ఆన్సర్ స్పైనల్ కార్డ్, వెన్నుముక. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే breathing breathing rate in adult at rest average range, right. So twelve to twenty. Breathing rate in adult at rest అంటే సాధారణ స్థితిలో బ్రీతింగ్ రేటు పెద్దవాళ్ళలో ఎలా ఉంటుందంటే ట్వెల్వ్ టు ట్వంటీ.
So breath per minutes twelve to twenty breaths per minute. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే, so which plant tissue is responsible for food and transport? So phloem. Which plant is tissues is responsible for food and transport? దీనికి ఆన్సర్ ఫెలోమ్. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, deficiency of a which vitamin causes scurvy? Vitamin C. Vitamin C లోపం వలన స్కర్వీ వ్యాధి వస్తుంది. చాలా ఇంపార్టెంట్ అయినటువంటి ప్రశ్న ఇది, నోట్ చేసుకోండి. Which vitamin of the cause, so deficiency of a which vitamin cause you scurvy అన్నప్పుడు విటమిన్ సి లోపం వలన. అలాగే which hormone regulated blood sugar level? Insulin. చాలా ఇంపార్టెంట్ బిట్ ఇది, right? Which hormone regulated blood sugar levels అన్నప్పుడు answer insulin. Very very important. Okay, sugar disease ఉంటుంది కదా, సో అది రెగ్యులేట్ చేయడానికి ఉపయోగించేది ఇన్సులిన్. అలాగే మరో ఇంపార్టెంట్ బిట్ ఏంటంటే డిఎన్ఏ స్టాండ్ ఫర్, డిఎన్ఏకి అబ్రివేషన్ ఏంటి? సో డియాక్సో రై రైబోన్ ribonucleic acid, deoxy ribonucleic acid. అలాగే smallest bone in human body, చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి ప్రశ్న. ఓకే, హ్యూమన్ బాడీలో ఉన్నటువంటి స్మాలెస్ట్ బోన్, అతి చిన్న ఎముక ఏదంటే స్టెపెస్. ఇయర్, చెవిలో ఉండేటువంటి ఈ స్టెపెస్ ఎముక మానవ శరీరంలో ఉండే అతి చిన్న బోను. ఓకే, అలాగే rabies is caused by virus. Rabies అనే వ్యాధి ఏ కారణంగా వస్తుందంటే అది వైరస్ కారణంగా. అలాగే which gas is taken in during photosynthesis? Carbon dioxide. మొక్కలు కార్బన్ డైఆక్సైడ్ని తీసుకొని ఆక్సిజన్ని విడుదల చేస్తాయి. అయితే మొక్కలు తమ ఆహారాన్ని కిరణజన్య సంయోగక్రియ ద్వారా చేసుకుంటాయి, దానిని ఫోటోసింథసిస్ అంటారు. ఆ ఫోటోసింథసిస్లో ఏ గ్యాస్ని తీసుకుంటుంది అంటే కార్బన్ డయాక్సైడు, రైట్? అందుకే మొక్కల్ని ఎక్కువ నాటడం వలన మనకు హానికరం చేసేటువంటి కార్బన్ డైఆక్సైడ్ని మొక్కలు తీసుకొని మనకు ఉపయోగపడేటువంటి ఆక్సిజన్ని విడుదల చేస్తాయి. అలాగే Mitochondria mitochondria are known as a dash of the cell, right? దీనికి power house. Mitochondria is known as a dash of a cell. ఒక సెల్లో ఉండేటువంటి మైటోకాండ్రియా ఇది పవర్ హౌస్ అన్నట్టు, చాలా ఇంపార్టెంటు, రైట్? మైటోకాండ్రియా అనేది సెల్కి పవర్ హౌస్ లాగా ఉంటుంది. అలాగే which blood cells help in clotting అంటే బ్లడ్ క్లాత్ కాకుండా హెల్ప్ చేసేటువంటి ఏ సెల్స్ ఏవి? ప్లేట్లెట్స్. చాలా ఇంపార్టెంట్ అయినటువంటి బిట్ ఇది. థర్మో బోయిసైటిస్, ప్లేట్లెట్స్. అలాగే name the process by which plant loss water vapour, transpiration transpiration. అలాగే which vitamins help in absorptions of a calcium, vitamin D. చాలా ఇంపార్టెంట్ అయినటువంటి బిట్ ఇది. విటమిన్ డి లోపం వలన మన బోన్స్ అంటే మన శరీరం కాల్షియాన్ని అబ్జర్బ్స్ అనేది చేసుకోదు. సో విటమిన్ డి లోపం వలన బోన్ డెన్సిటీ అనేది తగ్గుతుంది. ఓకే, బోన్ డెన్సిటీ తగ్గడం వలన బోన్స్ అన్ని పెలుసుబారిపోతాయి, కీళ్ళవాతము అలాగే ఎముకలకు సంబంధించిన జబ్బులు వస్తాయి. ప్రశ్న ఏమిటంటే which vitamins help in absorption of a calcium binomial names అంటే ఆన్సర్ విటమిన్ డి. అలాగే binomial name of the human being, so Homo sapien. ఈ యొక్క బయో బయోనమిల్ మన మనిషి యొక్క రసాయన శాస్త్రీయ నామం ఏది అన్నప్పుడు హోమియోసెపియన్. ఇప్పుడున్న మానవులందరూ కూడా హోమోసెపియన్ వర్గానికి చెందిన వాళ్ళు. అలాగే which part of the flower becomes fruits, okay, ovary. Which part of the flower becomes fruits అన్నప్పుడు ఓవరీ. అలాగే disease caused by deficiency of a iron, what type of anaemia. So ఇది చాలా ఇంపార్టెంట్ అయినటువంటి ప్రశ్న. ఓకేనా? అనీమియా అనే జబ్బు రక్తంలో ఐరన్ తక్కువ అవడం వలన వస్తుంది. దీనినే రక్తహీనత అని కూడా అంటారు. చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి ప్రశ్న. Disease caused by deficiency of a iron అన్నప్పుడు ఆన్సర్ ఎనేమియా. మరొక ప్రశ్న ఏమిటంటే what type of symmetry is shown by Star fish. Symmetry. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే study of a fossil is called okay phileo palaeontology. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. Study of a fossil is called philo చాలా చాలా ఇంపార్టెంట్ ప్రశ్న. చాలా ఎగ్జామ్లో ఇది అడగడం జరిగింది. Answer palaeontology. Right. So which organ secrete bile juice? Liver. Right. శరీరంలో ఉన్నటువంటి లివర్ అనేది బైల్ జ్యూస్ని విడుదల చేస్తుంది. Next pulse rate of a healthy adult. Healthy అడల్ట్లో ఉండాల్సినటువంటి పల్స్ రేట్ ఎంత అని అడుగుతారు. Answer seventy two beats per minute. ఇది చాలా ఇంపార్టెంట్ అయినటువంటి ప్రశ్న, వెరీ వెరీ ఇంపార్టెంట్ అయినటువంటి ప్రశ్న ఇది. Pulse rate of a healthy adult అన్నప్పుడు యావరేజ్ పల్స్ రేట్ ఎంత ఉండాలి? Seventy two beats per minute. Dear friends, ఈ వీడియో మీకు గనక నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇతరులకి షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారు DIGITAL CLASS SCHOOL ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయడంతో పాటు బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. యాక్టివేషన్ చేయడం వలన రెగ్యులర్గా మేము అప్లోడ్ చేసేటువంటి లేటెస్ట్ ఎడ్యుకేషన్ వీడియోస్ మీ నోటిఫికేషన్స్కి వస్తాయి. Digital class school channel improve అవ్వడానికి మీ యొక్క సహకారము ఎంతగానో అవసరము. చూస్తున్న ప్రతి ఒక్కరూ ఈ వీడియోకి లైక్స్ ఇవ్వండి. Thank you. Thank you for watching this video. Thank you very much.